Hi friends, welcome to Bhoomitalli properties. నేను మీ సత్య. ఏదైనా ప్లాట్ కొనాలనుకుంటున్నారా, లేదా ఏదైనా ఓపెన్ ల్యాండ్ విల్లాస్లో కానీ, లేకపోతే ఇండిపెండెంట్ హౌసెస్, ఏదైనా అపార్ట్మెంట్ ప్లాట్లు కొనాలనుకుంటున్నారా? మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి లైక్స్ అండ్ కామెంట్స్ అయితే ఇవ్వండి. సో మా కాంటాక్ట్ నెంబర్కి డిస్ప్లే అవుతున్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి మోర్ డీటెయిల్స్ కోసం. సో మనం ఇప్పుడైతే కౌకూర్ దగ్గరలో ఉన్నటువంటి ధరణి ఎంక్లేవ్లో ఉన్నాం. ధరణి ఎంక్లేవ్ అనే ఈ ఎంక్లేవ్ మనకి రీసెంట్గా డెవలప్మెంట్ అవుతుందని చెప్పుకోవచ్చు. రీసెంట్ కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. ఇది ఆల్ పర్మిషన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ అన్ని కన్స్ట్రక్షన్స్ కానీ. సో మనం ఒక ధరణి ఎంక్లేవ్లో ఉన్నటువంటి 167 యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి G+2 house అయితే చూడడానికి వచ్చాం మనం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ధరణి ఎంక్లేవ్లో ఉన్నటువంటి 167 యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన G+1 house అయితే చూడడానికి వచ్చాం. ఇదైతే మనకి జీపీ లేఅవుట్లో అయితే ఉంది. ఇది ఆల్ పర్మిషన్స్ అయితే తీసుకుని కన్స్ట్రక్ట్ చేసిన ఏరియా ఇది. సో ఇది వచ్చేసి కింద 2 BHK, పైన 2 BHK అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో మనకి రోడ్ చూడొచ్చు, రోడ్ మనకి 30 ఫీట్ రోడ్ అని చెప్పుకోవచ్చు. అండ్ మంజీరా కనెక్షన్ అన్ని ప్రొవిజన్ అయితే ఉన్నాయి. సో మనకి లోపలికి అయితే వెళ్దాం, ప్రాపర్టీ డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మనం వచ్చినట్టయితే పార్కింగ్ చూడొచ్చు. పార్కింగ్ 1 SUV big vehicle ఒకటి పార్క్ చేసుకోవచ్చు. అలాగే 2 వీలర్స్ ఒక 2 పార్క్ అయితే చేసుకోవచ్చు. సో చాలా స్పేసివ్గా ఉంది. అట్లనే రౌండ్ కూడా చూడొచ్చు. బిల్డింగ్ అరౌండ్లీ వీళ్ళు స్పేస్ అయితే ఇచ్చారు వాస్తు ప్రకారంగా. ఒక 2 feet 1.5 feet అట్లా రౌండ్ స్పేస్ అయితే ఇచ్చారు వాస్తు సెట్ అయ్యేటట్టు. సో మనం ఫాల్ సీలింగ్లో చూడొచ్చు. పార్కింగ్లో కూడా మంచి ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు.
ఇట్లా మనం చూసినట్టయితే వాల్ చూడొచ్చు, 2x4 సైజులో అయితే టైల్స్ అయితే వేసారు వాల్ సైడ్స్. సో చాలా గ్రాండియర్గా ఉన్నది, లుకింగ్ కూడా చాలా బాగుంది. సో మెయిన్ డోర్ అయితే చూడొచ్చు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ అని చెప్పొచ్చు. సో లోపలికి వెళ్దాం, ప్రాపర్టీ చూద్దాం. డోర్ చూసారుగా, డోర్ అయితే మంచి డిజైన్ అయితే ఉంది. సో లోపలికి వెళ్దాం, ప్రాపర్టీ చూద్దాం. ఫ్రెండ్స్, లోపలికి వచ్చినట్టయితే హాల్ చూడండి, టీవీ యూనిట్ చేయించుకోవచ్చు. అట్లాగే పైన చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. సో దీని వెనకకే వెళ్తే కనుక మనం సో ఇక్కడ కిచెన్ అండ్ సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫాల్ సీలింగ్. సో కింద టైల్స్ అయితే చూడొచ్చు, చాలా వైట్ మంచి షైనింగ్ లుకింగ్ అయితే ఉన్నాయి. అట్లా వచ్చినట్టయితే మనం కిచెన్ ప్లస్ ఇటు పక్కని డైనింగ్ ఏరియా అని చెప్పుకోవచ్చు ఇది. అలాగే సెల్ఫ్ కూడా ఇచ్చారు చూడండి, ఇటు పక్కనే సెల్ఫ్స్ ఇచ్చారు. అట్లా పైకి చూసినట్టయితే మనం ఫాల్ సీలింగ్ డిజైన్తో ఫాల్ సీలింగ్ చేశారు, బాగుంది. ఇలా మనం కిచెన్లోకి ఎంటర్ అయితే కనుక ఎంటర్ అయ్యగానే మనకి రైట్ సైడ్లోనే పూజా గది, చిన్నగా పూజా గది ఒకటి ఇచ్చారు, బాగుంది. కొంచెం రైట్ టర్న్ తీసుకుంటే మనకి కిచెన్ అయితే ఉంది. కిచెన్ కూడా చూడొచ్చు, చాలా సింపుల్గా ఉంది. మెటీరియల్ అవి పెట్టుకోవడానికి, గ్రోసరీ సామాన్లు అవి పెట్టుకోవడానికి, ఒకవేళ రేపు ఫ్యూచర్లో మనం కబోర్డ్ చేయించుకున్న చాలా బాగుంటుందని చెప్పొచ్చు. పైన కూడా చూడండి, స్పేస్ అయితే చాలా ఉంది. ఫ్రెండ్స్, మనం ఇటు బయటకు వచ్చినట్లయితే ఇటు పక్క నుంచి వెంటిలేషన్ కోసం ఇటు పక్క డోర్ ఒకటి ఇచ్చారు. సో ఇటు స్పేస్గా వాషింగ్ ఏరియా ఇచ్చారు ఇక్కడ వాషింగ్ ఏరియా, అలాగే అరౌండ్లీ స్పేస్ అయితే ఇచ్చారు. ఇటు పక్కన మనకి వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు, సంపు ఇచ్చారు, రెండు సంపులు ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్కి, ఒకటి బోర్ వాటర్కి. ఇది వెస్ట్ ఫేస్ లో ఉండడం వల్ల ఇటు పక్కన మనకి ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాం, బెడ్రూమ్ చూద్దాం. సో బెడ్రూమ్కి వెళ్ళే ముందు ఇది ఒకటి వాష్రూమ్, అలాగే ఓపెన్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. పక్క వచ్చినట్టయితే బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు మనకి. చూడండి, పిల్లల బుక్స్ అవి పెట్టుకోవడానికి సెల్ఫ్లు అవి బాగా ఇచ్చారని చెప్పవచ్చు. సో కబోర్డ్స్ అవి చేయించుకున్నా కానీ ఫ్రేమ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుంది. సో అట్లనే రూఫ్ ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఫాల్ సీలింగ్ కూడా వీళ్ళేంటంటే ఏ బిల్డింగ్ అయినా సరే కస్టమర్ వచ్చే వరకు సింగిల్ కోటెడ్ అయితే చేసి ఉంచుతారు. సో ప్రైమర్ కోటింగ్ అని చెప్పుకోవచ్చు. ఇదంతా మల్టీ కలర్ వేసుకుంటే లుకింగ్ మారిపోతుంది. సో చూడడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. సో బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. అట్లనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఫాల్ సీలింగ్ చూడొచ్చు మనం. ఫాల్ సీలింగ్ చూస్తున్నాం చూడండి, మంచి డిజైన్ అయితే ఇచ్చారు.
సో ఫ్రెండ్స్ రండి, మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK మళ్ళీ చూద్దాం. పాయింట్ ఇదైతే మొత్తం టోటల్ వచ్చేసి 2800 స్క్వేర్ ఫీట్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూడొచ్చు, స్టెప్స్ కింద ఒకటి వాష్ ఏరియా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్ మనం ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అయితే చూడొచ్చు. బాల్కనీ కూడా చాలా స్పేస్ అయితే ఉంది. పక్కన బయట అవుట్లుక్ చూడండి ఒకసారి. ఇట్లానే మెయిన్ డోర్ చూడండి, మెయిన్ డోర్ కూడా ఇది కూడా టేక్ వుడ్ అయితే వేసారు మెయిన్ డోర్కి. సో మంచి డిజైన్తో ఏదైతే ప్రొవైడ్ చేశారు. అట్లనే వాల్కి టైల్స్ అయితే వేసారు ఇవి. సో లోపలికి వెళ్దాం. సో పైన వచ్చేసి కింద దానికన్నా పైన అయితే మనకి స్పేస్గా హాల్ అయితే ఉంది పెద్దగా. కింద పార్క్ ఏరియా ఉంటాయి కాబట్టి కొంచెం కన్సిడర్ ఉంది. సో ఈ హాల్ అయితే చాలా స్పేస్గా ఉంది. అట్లనే ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఫాల్ సీలింగ్ 2 డిజైన్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ కిచెన్ సైడ్ వెళ్దాం. కిచెన్ సైడ్కి వెళ్తే మనకి ఇటు రాగానే చూడండి, ఇటు స్ట్రైట్గా హ్యాండ్ వాష్కి ఒక ఏరియా అయితే ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఇది డైనింగ్ హాల్ లాగా. ఇటు పక్కనే సెల్ఫ్లో ఇవి ఇచ్చారు. సో అట్లనే ఫాల్ సీలింగ్ కూడా చూడండి, డిఫరెంట్ స్టైల్స్ అయితే ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. మన కిచెన్లోకి అయితే చూడొచ్చు. కిచెన్లోకి వెళ్తే ఒక ఆర్చ్ అయితే ఒకటి ఇచ్చారు. అట్లనే మనకి పూజ గది కూడా మంచి స్పేస్గా ఉందని చెప్పొచ్చు. సో కిచెన్ చూడండి, కిచెన్ కూడా చాలా సింపుల్గా లుకింగ్ చాలా బాగుంది. సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఇటు పక్కనే గ్రోసరీ సామాన్స్ అవి పెట్టుకోవడానికి. సో పైన సజ్జ కూడా చూడండి చాలా బాగుంది. బాక్స్ టైప్ చేయించుకున్నా కానీ ఫ్రేమ్ వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. సో మనకి ఇటు సైడ్ వెంటిలేషన్ కోసం మనకి బాల్కనీ అయితే ఇచ్చారు. వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చాలా నీట్గా ఉంది. ఇటు పక్క నుంచి చూసుకుంటే రౌండ్ చేస్తున్నట్టు వన్ సైడ్లో ప్లేస్ అయితే ఇచ్చారు వాస్తుకి సెటేగా. సో ఫ్రెండ్స్ మనం బెడ్రూమ్ చూద్దాం. హాల్లో నుంచి ఒకటి వాష్రూమ్ ఒకటి అయితే ఇచ్చారు, కంబైన్డ్ వాష్రూమ్ ఇది. సో ఇటు వెళ్ళినట్టయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో వాష్రూమ్ ఉండదు, అటాచ్ ఉండదు. చూడవచ్చు సెల్ఫ్స్ కానీ ఫాల్ సీలింగ్ చూడవచ్చు మనం. ఫాల్ సీలింగ్ కూడా కొంచెం డిఫరెంట్ లుకింగ్ అయితే డిజైన్ అయితే చేశారు. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే కొంచెం దాని మీద కొంచెం పెద్దగా ఉందని చెప్పుకోవచ్చు ఇది. సో సెల్ఫ్లు కూడా బాగా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చూడండి, రూమ్కి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అయితే ఇచ్చారు. సో అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడొచ్చు మనం.
సో ఫ్రెండ్స్ రండి ఒకసారి టెర్రస్ పైకి వెళ్ళేసి లోకల్ ఏరియా ఒకసారి చూద్దాం, డెవలప్మెంట్ ఎలా ఉంది అనేసి ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్ మనం చూడొచ్చు ఎలివేషన్ వర్క్ అయితే ఎంట్రన్స్ ఉన్న ఎలివేషన్ వర్క్ చాలా బాగుందని చెప్పొచ్చు. ఇటు పక్కన చూడండి వాటర్ ట్యాంక్స్ కోసం ఒకటి హైట్ అయితే ప్రొవైడ్ చేశారు. దాని పక్కనే వాష్ ఏరియా కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో లోకల్ ఏరియా అబ్జర్వ్ చేయొచ్చు, ఒకసారి చూడొచ్చు. చుట్టూ ఉన్నట్టు కన్స్ట్రక్షన్స్ చాలా బాగున్నాయి. ఏరియా డెవలప్మెంట్ అయితే ఉంది. సో స్టార్టింగ్ డెవలప్మెంట్ కాబట్టి మనకు కొంచెం తక్కువ రేట్లో వస్తుందని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్ మనం చూస్తున్నా సరే ప్రాపర్టీ చూడండి, కన్స్ట్రక్షన్ అవుతున్న ప్రాపర్టీస్ అవి కౌకూర్ టు యాప్రాల్ రోడ్లు అయితే ఉన్నాయి. అవి ఓం శ్రీ సిగ్నెట్స్, ఓం శ్రీ గ్రాండ్ కన్స్ట్రక్షన్స్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్ కిందకి వెళ్దాం. సో ఫ్రెండ్స్ చూసారుగా ప్రాపర్టీ ఎలా నచ్చిందా? సో నచ్చితే మా యూట్యూబ్ ఛానల్కి, మా భూమితల్లి ప్రాపర్టీస్కి లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయొచ్చు, మా నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇటువంటి ప్రాపర్టీస్ ఏమైనా ప్రమోట్ చేయాలనుకున్నా, లేదన్నా మీరు బై చేయాలనుకున్నా మా డిస్ప్లే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. So sign off Bhoomitalli properties, మీ సత్య.